ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలుగులో సుకుమార్ గారు, ఫర్ ఎగ్జాంపుల్ సుకుమార్ గారు ఉన్నారు. సుకుమార్ గారు తమిళ వెళ్ళి సూర్య కట్ చేస్తే సూర్య ఏమంటాడు, బైలింగ్వల్ చేద్దాం అంటాడు.
అవును.
సుకుమార్ గారు మార్కెట్ ఇక్కడే కదా. So most sensible thing to do.
అవును.
అలాగే సుశీంద్రన్ గారు తమిళ్లో స్టార్ డైరెక్టర్.
అవును.
సో అతను ఒక సినిమా తీసినప్పుడు ఎందుకు బైలింగ్వల్ చేయకూడదు అని బైలింగ్వల్ చేసాం. సెకండ్, ఇప్పుడు ఇండస్ట్రీగానే మారిపోయిందండి. It's gone to it much bigger space.
Yes. Yes. Yes.
It's no longer about Telugu or Tamil.
Yes. Yes.
And actually అండి, ఇది యాక్చువల్లీ మంచి ప్రశ్న అడిగాను. నేను మిమ్మల్ని ఒకే ఒకటి అడగాలనుకునేది, మనకి తమిళ్ నుంచి అంతమంది హీరోలు వచ్చి ఇక్కడ మార్కెట్ క్రియేట్ చేసుకుంటుంటే తెలుగు నుంచి తమిళ్లో మేము మార్కెట్ క్రియేట్ చేయాలని ప్రయత్నిస్తున్నాం, వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ మనం హ్యాపీ ఫీల్ అవ్వాలి కదండి, ఒక తెలుగు హీరో వెళ్ళి తమిళ్లో మార్కెట్ క్రియేట్ చేసుకుంటున్నాడు అంటే it's a fantastic thing.
Yes. Yes.
చాలా రోజుల తర్వాత ఫస్ట్ తెలుగు హీరోని కుదిరింది.
Yeah!
నానికి ఇలా క్రియేట్ అయింది, వదులుకుని వచ్చేసాడు. శర్వాకు హిట్ పడింది, వదులుకు వచ్చేసాడు. సరే నేను వదులుకోకూడదు, బ్యాలెన్స్ చేసుకోవాలని ప్రయత్నిస్తున్నా. సో ఎందుకంటే ఇప్పుడు తమిళ హీరోలు వచ్చి ఇక్కడ Market create చేసుకోవాలా, మనం వెళ్ళి అక్కడికి చేయకూడదా?
Yeah! Yeah!
అండ్ తెలుగు ఆడియన్స్కి తమిళ ఆడియన్స్కి ఒక బ్రహ్మాండమైన తేడా చెప్పనండి. మన తెలుగు ఆడియన్స్ గొప్పతనం ఏంటి అంటే, ఏ భాష నుంచైనా సినిమా వస్తే డబ్బింగ్ సినిమా అయితే మంచి సినిమా అయితే చూసేస్తారు, పెద్ద హిట్ చేస్తారు. అది హిందీ నుంచి డబ్బింగ్ అయినా, మలయాళం నుంచి డబ్బింగ్ అయినా, తమిళ నుంచి డబ్బింగ్ అయినా, కన్నడ నుంచి డబ్బింగ్ అయినా సూపర్ హిట్ చేస్తారు, సినిమా బాగుంటాయి.
అవును.
కానీ హీరో తెలుగుడే అయి ఉండాలి. ఒక్కసారి మీరు చూడండి, మంచి ఎక్సెప్టెడ్ హీరో అవ్వాలంటే అది తెలుగుడే. క్యారెక్టర్స్ అయితే పర్లేదు కానీ వేరే స్టేట్ ఇది, కానీ హీరో అంటే తెలుగుడే. అదే మీరు తమిళ్కి వెళ్ళారనుకోండి, ఏ భాష నుంచి డబ్బింగ్ సినిమా వచ్చినా చూడరు, అన్లెస్ అది మగధీరనో బాహుబలి అయితే తప్ప. కానీ హీరో ఏ భాష నుంచి వచ్చినా బాగా నటించాడంటే స్టార్ చేసేస్తారు. అలా biggest super stars MGR Malayali, Rajinikanth గారు మరాఠీ, అజిత్ పార్సీ, విశాల్ రెడ్డి, జంషద్ ఆర్యా, ఇది 90% వాళ్ళ యాక్టర్స్ అసలు తమిళ వాళ్ళే కాదు.
ఓకే.
అది వాళ్ళ గొప్పతనం. నువ్వు బాగా యాక్ట్ చేస్తావా, మా భాష కరెక్ట్గా నేర్చుకున్నావు, నువ్వు చెయ్యి, మేము యాక్సెప్ట్ చేస్తాం. నువ్వు వేరే భాష సినిమా డబ్బింగ్ తీసుకుని మా దగ్గర చేయక మేము చూడం, చూస్తే అదే భాషలో చూస్తామంటారు. ప్రేమం తమిళ్లో పెద్ద హిట్, ఏంటి మలయాళం వర్షన్ ఆఫ్ ప్రేమం, కానీ దాన్ని రీమేక్ చేస్తుంటే ఒక్కొక్కడు ఎవడో చేయనివ్వట్లేదు.
అదే అదే వచ్చిన.
సో ఇది ఆడియన్స్ టేస్ట్, గుడ్డో బెడో అలా ఉంది.
అచ్చా! రీమేక్ కూడా హిట్ కావా అక్కడ?
ఏంటి రీమేక్ వాళ్ళు చూడనంటున్నారండి.
రీమేక్ కూడా హిట్ కావంటారా?
ఇప్పుడు అలా మొదలైంది రీమేక్, తమిళ వర్కౌట్ అవ్వాలి, డిజాస్టర్.
హిట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయిగా, లేవని?
I shouldn't be saying this. చాలా తక్కువ అండి, చాలా రేర్.
ఓకే.
చూస్తారేమో ప్రాబబ్లీ they might. ఇప్పుడు మనకి విక్రమార్క కూడా అక్కడ చాలా పెద్ద హిట్, బ్లాక్ బస్టర్ హిట్ అది.
అవును. అవును.
సో అలా మొదలైంది కూడా నాకు ఎందుకు తెలుసు అంటే రక్కు చేసింది అలా మొదలైంది Tamil remake.
Okay.
So anyways, the point being, remake చూస్తారు అని చెప్పి ప్రేమం అనే సినిమా వాళ్ళు తీయొద్దు అంటారు, నువ్వు నీ భాషలోనే చూపి నేను చూస్తానంటారు తప్ప they don't, unless it's a very premise driven film.
Yes.
Good or bad it doesn't work. అది ఎందుకు రీజన్ అంటే నాకు తెలియదు. బట్ మనం ఏ భాష నుంచి వచ్చినా కంటెంట్ బాగుందంటే సినిమా హిట్ చేస్తాం కదా.
అదే. అదే.
ప్రేమిస్తే అనే సినిమా అసలు కొన్ని కొన్ని సినిమాలు అక్కడ ఆడిన సినిమాలు ఇక్కడ మనకు ఆడినాయండి. యుగానికి ఒక్కడు తమిళ్లో ఆడలే, ఇక్కడ ఆడింది మనకి. ఓకే బంగారం అక్కడ పెద్ద ఆడలే, ఇక్కడ ఆడింది మనకి.
అవును.
Because we as an audience are very open, while Tamil audience they are open to other actors coming and creating a mark that. But ఇప్పుడు దుల్కర్ సల్మాన్ వీళ్ళు తమిళ్లో హిట్ ఇచ్చాడు, they are open to stuff like that. But సినిమాగా మాకు మా భాష నేర్చుకుని మాలో సినిమా చేయి అంటారు.
ఓకే. ఓకే.
సో మన పరంగా in a way I think we should all be happy that మన స్టేట్ నుంచి ఒక యాక్టర్ అక్కడ సినిమా చేయడం మంచి విషయం అండి బైలింగ్వల్ది.
Yeah!
I think it's a beautiful thing.
Yeah!
So ఇది నేను ఎందుకు ఎస్పెషల్లీ అంటున్నానంటే, మహేష్ బాబు గారు స్పైడర్ తర్వాత చాలామంది అన్నారు ఆయన ఎందుకు బైలింగ్వల్ చేశారండి. ఆయన గ్రేట్ అండి.
అవును.
లేదంటే ఆయన కమర్షియాలిటీకి ఆయన సింపుల్గా కమర్షియల్ సినిమా చేసుకెళ్ళిపోవచ్చు. ఆయన ఉన్న పొజిషన్గా ఆయన ఇప్పుడు కూడా ఏదో కొత్త కథ చేయాలి, మంచి ప్రయత్నం చేయాలి, రెండు స్టేట్లకు వెళ్ళాలని ఆయన ప్రాణం పెడుతున్నారు. అన్ఫార్చునేట్లీ అది క్లిక్ అయ్యి ఉండకపోవచ్చు అనుకున్నంత, but the effort he's put in so genuine and fantastic, it has to be appreciated కదా.
అవును. Yes. Yes. Yes.
It's a beautiful thing. ఆయన స్టేచర్లో ఆయన ఎందుకు చేయాలి ఇవన్నీ?
Yes.
ఆయన ఏమైనా చేసుకోవచ్చుగా, ఏ డైరెక్టర్ కావాల్సి డైరెక్టర్ వస్తారుగా, ఎలాంటి సినిమా అంటే అలాంటి సినిమా చేసుకోవచ్చుగా. ఆయన అయినా కొత్త ప్రయత్నం చేయాలని ప్రతిసారి ప్రయత్నిస్తున్నారు.
అవును.
ఒక నేను ఒక్కడినైనా ఒక బ్రహ్మోత్సవంలో కొత్త ప్రయత్నమే. ఫార్చునేట్లీ it didn't connect అంతే.
తమిళ్ వాళ్ళ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది మన ఆర్టిస్టుల పరంగా?
అంటే ఏంటండి treatment as the way they treat?
Treatment directors కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, మన ఆర్టిస్టులను ఎలా ట్రీట్ చేస్తారు?
చాలా బాగా చూసుకుంటారండి. ఎవరు ఎవరిని నువ్వు అని కూడా అనరు, మీరు జీ సార్.
ఓకే.
నేను సుశీంద్రన్ గారు సార్ అంట, ఆయన బ్రదర్ మీరు చెప్పండి అంటారు.
ఓకే.
ఆయన నువ్వు అని పెద్ద ఫీల్ అవును.
ఓకే.
చాలా బాగా చూసుకుంటారు, అసలు ఆ ఇదే లేదు. అండ్ సెకండ్ ఇంకోటి కూడా ఏంటంటే ప్రతి సినిమా బైలింగ్వల్ చేయకూడదండి, మర్చిపోయిన టాపిక్ వస్తుంది. ప్రతి సినిమా బైలింగ్వల్ చేయకండి, ఏ కథ బైలింగ్వల్ చేసినా లెక్క ఉంటుంది. ఇప్పుడు నగరం లాంటి సినిమా తమిళ్గానే చేయాలి, దాన్ని బైలింగ్వల్ చేసినా వర్కౌట్ అవ్వదు. సో కొన్ని కథ ఇప్పుడు సుశీంద్రన్ గారి సినిమా ఎందుకు అంటే నా పేరు శివ అనేది తెలుగులో ఆడింది, వాళ్ళకి అలవాటు సుశీంద్రన్ గారి meter cinema. It's a simple middle class film, genuine middle class emotions. Care of Surya అలా simple genuine middle class emotions with Telugu actors in frame. So అది ఎనీవేస్, సో చాలా బాగా చూసుకుంటారండి, చాలా మర్యాదగా చూసుకుంటారు, చాలా బాగా చూసుకుంటారు. తెలుగులో కూడా అలాగే చూసుకుంటారు, బట్ తేడా ఏం లేదండి, it's pretty much the same everywhere.
కొంచెం వాళ్ళకి భాషాభిమానం ఎక్కువ అని అంటుంటారు కదా మామూలు
ఇదండి లేదు, అందరినీ మీరు అంటారు, జీ అంటారు, అందరినీ సార్ అనుకుంటారు. ఎవరికి ఎవరికి మధ్యన ఈ భేదాలు అసిస్టెంట్ డైరెక్టర్కి అలాంటివి ఉండవు.
ఓకే. Okay.
Hindi completely different.
And చాలామంది మీ best friend I think Sai Dharam Tej, ఇంకా చాలామంది ఉండుండొచ్చు.
అవును,
మీరందరూ చాలామంది రెగ్యులర్గా పార్టీలు చేసుకుంటారు, గెట్ టుగెదర్ చేస్తుంటారు కదా. ఎప్పుడైనా అనిపిస్తుంటుందా అంటే మీలో కొంచెం తారతమ్యం ఉంటుంది, ఒకరు పెద్ద స్టార్ అయి ఉంటారు, ఒకరు మీడియం రేంజ్ హీరో ఉంటారు, ఒకరు చిన్న హీరో అయి ఉంటారు. ఎప్పుడైనా అనిపిస్తుంటుందా అరే వాళ్ళలాగా పెద్ద సినిమాలు చేయలేకపోతున్నాను, వాళ్ళ కమర్షియల్ సినిమాలు చేయలేకపోతున్నాను అలాంటి?
చచ్చా అస్సలు ఎప్పుడు ఉండింది కదండి, ఎప్పుడు లేదండి, అసలు ఎప్పుడు ఆ థాట్ లేదు, ఆ ఇది లేదు.
అంటే మనిషి అన్నాక ఎక్కడో ఒక చిన్న ఈగో పాయింట్ అని ఉంటుంది కదా.
ఇప్పుడు ఆదిగాడు తేజుగాడు ఇద్దరు నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఆది గాడికి ఇప్పుడు నేను ఆది కలిసి ట్రైన్ చేసేవాళ్ళం. ఆది అంటే సాయి కుమార్ అంకుల్ కొడుకు.
ఏదో తెలుస్తుంది.
నేను ఆది చెన్నైలో కలిసి ట్రైన్ చేసేవాళ్ళం. అంటే పొద్దున్న డ్యాన్సు, నేను కాలేజీకి వెళ్ళిపోయేవాడిని, తర్వాత ఆఫీస్కి వెళ్ళేవాడిని, సాయంత్రం మళ్ళీ జిమ్ము జిమ్నాస్టిక్స్ కలిసి చేసేవాళ్ళం.
ఓకే.
ఆడికి పడినంత లాంచ్ నాకు తెలిసి the best launches ever. నాకు ఇంకా గుర్తుంది, ఒకప్పుడు ఆడికి ఆడు లాంచ్ రోజు నేను వెనక్కి కూర్చున్న డ్రెస్ అన్ని జుట్టు అన్ని నేను సెట్ చేస్తున్నాను.
ఓకే.
అండ్ తేజ్ గారు అనేవాడు నిజంగా చెప్తున్నా అండి, one of the nicest people you can meet. Very genuine guy, very real guy. చిన్న చిన్న తిక్కలు ఉంటాయి, అలుగుతాడు, బయటికి చెప్పడు, ఇలాంటివి ఉంటాయి తప్ప ఆడంత మంచోడు, చాలా మంచోడు. Very nice, very genuine, very real and natural leadership qualities ఉంటాయి తేజ్లో.
ఓకే.
సో సో ఈ వర్క్ అనేది కంప్లీట్లీ డిఫరెంట్ స్పేస్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏమైనా ఒక సినిమా చేస్తుంటే అది చేయకూడదేమో అనేది వాడు కనిపిస్తే ఆడు నాకు చెప్తాడు, ఆడేమైనా చేస్తుంటే అరే నాకు కరెక్ట్ కాదనిపిస్తుంది చూసుకో అనేది నేను చెప్తాను. దాన్ని మించి పెద్ద అలాంటివి ఉండవు.
లేదు అలాంటి అండ్ కొత్తగా ఈ బిజినెస్లో పడ్డారంటే వివాహ భోజనం రోడ్ నెంబర్ 10 Okay okay.
వివాహ భోజనం రోడ్ నెంబర్ 10 జూబ్లీ హిల్స్లో ఉంది. అది జస్ట్ కుదిరిందండి. బేసిక్లీ నాకేం అర్థమైందంటే ఈ లాస్ట్ 1.5 year నుంచి నేను ప్రాపర్లీ ఫైనాన్షియలీ సెటిల్డ్ ఉన్నా. అంతకుముందు సినిమాలన్నీ కూడా మీకు చెప్పాను కదా, చాలా వరకు సినిమాల కోసం నేను డబ్బులు వదిలేసుకునేవాడిని, చాలామంది ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరు, నేను పట్టించుకునేవాడిని కాదు. ఎందుకు సింగిల్, మనకేమున్నాయి, ఎవరికి కట్టుకోక్కర్లేదు, నాకు పెద్ద ఖర్చులు ఏం లేవు, ఈ మీటర్లోనే ఉండేవాడిని.
Okay okay. ఓకే.
అలాంటిది నాకు ఫస్ట్ టైం అనిపించింది, లేదు కొంచెం ఫైనాన్షియలీ సేఫ్ అవ్వాలి. లాస్ట్ ఇయర్ కొట్టింది నాకు గట్టిగా, లాస్ట్ బిఫోర్ ఇయర్ ఆ 10, 11,000 10,000 అకౌంట్ చూస్తుంటే నాకు షేక్ వచ్చేసింది, ఏంటి నా పరిస్థితి ఏంటి. నాకు పెద్ద బీభత్సమైన ఖర్చులే ఉండేవి కావండి, ఆయన చాలా బేసిక్కే. మేజర్కి బయటికి వెళ్ళి పార్టీలకి వెళ్ళి మందు కొట్టను నేను. వెళ్తే హాలిడేలకు వెళ్తా, హాలిడేలు ఖర్చు పెట్టుకుంటా. ఒకప్పుడు షీషా ఉన్నప్పుడు షీషా అలవాటు ఉండేది, ఇప్పుడు అది కూడా బ్యాన్ చేస్తారు, అదొకటే నాకు ఖర్చు ఉండేది. కాఫీ షాప్లోకి వచ్చి ఉంటే అందరూ మీటింగ్స్ అయినా అక్కడే పెట్టుకునేవాడిని.
ఓకే.
దీని మించి పెద్ద మేజర్ ఖర్చులు నాకే సినిమాలు ఎక్కువ చూస్తాను, దీని మీద నాకు పెద్ద ఖర్చులే ఉండేది. అయినా కూడా నాకు భయం వేసింది. ఇప్పుడు ఫస్ట్ టైం ఇప్పుడు కొంచెం చేశాను, అప్పుడు నాకు అనిపించింది మేబీ ఏదో ఒక బిజినెస్లో పెట్టాలేమో అని. నాకు తెలిసిన పని మాత్రమే చేస్తానండి, తెలియని పని నేను పెద్ద చేయను. నాకు సినిమా వచ్చు, సినిమా ప్రొడ్యూస్ చేసింది డబ్బులు అయితే ఇప్పుడు నా దగ్గర లేవు అనిపించింది ఆ టైంలో.
ఓకే.
ఈ టైంలో ఈ రెస్టారెంట్ అనేది కుదిరింది అంతే. అంటే రవిరాజు అనే వ్యక్తి నా దగ్గరికి వచ్చి, అన్న ఇలా సినిమా అన్న ఇలా హోటల్ పెట్టాలనుకుంటున్నా అంటే, రవిరాజు అనే ఫాదర్ ఫుడ్ అదిరిపోద్ది, వాళ్ళ ఫుడ్కి చాలా బ్రెయిన్స్ మాట, వాళ్ళ ఫుడ్ నాకు బాగా ఇష్టం. ఓకే రవి పెడదాం, లొకేషన్ చూడు అన్న, కుదిరింది. నేను ఏం చేశానంటే నేను నా ఇన్వెస్ట్మెంట్ నేను ఇంటి మీద లోన్ తీసుకుని అక్కడ పెట్టేశాను. అక్కడి నుంచి వచ్చే మనీ నేను లోన్కి మంత్లీ ఈఎంఐ కట్టుకున్నా. నాకు డబ్బులు రాగానే టక్కన దీన్ని క్లోజ్ చేస్తాను. So just an intelligent investment.
Okay okay అంతే.
సో ఫుడ్ అంటే నాకు ఇష్టం, అలాంటి ఒక బ్రాండ్ బాగుంటుంది అనిపించింది.
ఓకే.
సో నేను చాలా కేర్ఫుల్గా చేస్తాను, నేను ఎప్పుడు కూడా వేస్టేజ్ చేయను, ఓ తెగ ఇన్వెస్ట్ చేసాను అలాంటివి పెట్టుకోను. నా కంఫర్టబుల్ లైఫ్ ఏంటో అది వరకే చూసుకుంటాను అంతే.